వర్ధిల్లాలి మాదిగల ఆత్మగౌరవ పోరాటాలు, వర్ధిల్లాలి మాదిగల ఐక్యత. గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. జై మాదిగ, జై మాదిగ, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత. విజయవంతం చేద్దాం వేల గొంతుకలు లక్షల డప్పుల మహాప్రదర్శనను విజయవంతం చేద్దాం. వేల గొంతులు లక్ష డప్పులు. మాదిగ వర్ధిల్లాలి. గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి. గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
MRPS! MRPS! మాదిగల ఐక్యత! జై మాదిగ, జై మాదిగ, మాదిగల ఐక్యత! గౌరవ మందకృష్ణ గారి నాయకత్వం! గౌరవ మందకృష్ణ గారి నాయకత్వం!
రోజు ఫిబ్రవరి 7వ తారీఖు జరగబోయే హైదరాబాద్లో నిర్వహించే తలపెట్టిన 1,00,000 డప్పులు 1000 గొంతుకలు అనే మహాధర్నకు కడవేర్గు నుంచి మన మాదిగ సామాజిక వర్గం నుండి ప్రతి మాదిగ బిడ్డను సమకూర్చి మొబిలైజేషన్ చేసి వాళ్ళందరినీ తీసుకొని ఫిబ్రవరి 7వ తారీఖు నాడు 1,00,000 డప్పులు 1000 గొంతుకలతో అనే నినాదంతో పెద్ద ఎత్తున ఉద్యమం జరుగుతుంది, పెద్ద ఎత్తున సభ జరుగుతుంది. దానికి అందరూ ఇంటింటికి ప్రతి మాదిగ బిడ్డ ఇంటికి ఒక దప్పుతోటి కదలి స్వచ్ఛందంగా కదలి వెళ్ళి మాదిగ సత్తా అనేది ఏందో హైదరాబాద్లో చూపించి ప్రభుత్వానికి కనువిప్పు కలిగి తొందరగా ఏబిసిడీల వర్గీకరణ జరగాలనే నినాదంతో మందకృష్ణ గారి పిలుపు మేరకు ఈ సమావేశం జరగడం జరుగుతుంది. కావున కడవేరు గ్రామం నుంచి ప్రతి ఒక్కరూ ఇంటింటికి ఒక దప్పుతోటి తరలి రావాలని పిలుపునియడం జరుగుతుంది.
గౌరవ మందకృష్ణ మాదిగ గారి నేతృత్వంలో ఫిబ్రవరి 7న హైదరాబాద్ కేంద్రంగా నిర్వహించ తలపెట్టిన వేల గొంతులు లక్షల డప్పుల మాదిగల సాంస్కృతిక మహాప్రదర్శనను విజయవంతం చేయడం కోసం ఈరోజు కడవేరు గ్రామంలో మరి మాదిగ బిడ్డలతోని సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వారు స్వచ్ఛందంగా ఇంటికొక డప్పుతోని మరి హైదరాబాద్కు తరలి వచ్చి ఆ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తామని చెప్పేసి వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది. దానికి మేము హర్షిస్తున్నాం. ఇంత చైతన్యంతో మరి ముందుకు సాగుతున్నటువంటి ఈ ఉద్యమాన్ని మరి ఇంకా మరింత ముందుకు తీసుకుపోవడం కోసం మేము కృషి చేస్తున్నాం. అట్లానే చేర్యాల మండల కేంద్రం నుంచి కానీ చేర్యాల మండలంలో ఉన్నటువంటి వివిధ పరిసర ప్రాంత గ్రామాల ప్రజలు కూడా ప్రతి ఒక్కరూ మాదిగ బిడ్డ ఇంటి నుంచి డప్పుతో సహా మరి హైదరాబాద్కి చేరుకొని ఆ యొక్క మాదిగల సాంస్కృతిక మహాప్రదర్శనను మరి విజయవంతం చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము పిలుపునిస్తున్నాం.
మాదిగ గారు తలపెట్టినటువంటి 7 తారీఖు చలో హైదరాబాద్ మీటింగ్కు కడవేరు గ్రామం నుండి అధిక సంఖ్యలో మా మాదిగ సంఘం అందరం కలిసి లక్ష గొంతులు వేల డప్పుల నినాదంతో ముందుకు అధిక సంఖ్యలో కడవేరు నుండి వెళ్తామని.
చాలా మంది చేసే మిస్టేక్ ఏంటంటే వేలు వేలు పెట్టి కబ్బోర్డ్లు ఇల్లులు కట్టుకుంటారు, కానీ ఈ చెదల సర్వీస్ ఎందుకు చేసుకోరో అర్థం కాదు. ఇల్లంతా మొత్తం తినేస్తాయి అవి చెదలు. తినేసిన తర్వాత నెత్తికి చేతులు పెడితే ఏమొస్తుంది చెప్పండి? ఏం రాదు. సో ఏదైనా సరే prevention is better than cure అంటారు. ఈ చెద పురుగులు దొంగ బిడ్డలు ఏం చేస్తాయంటే మనకు తెలిసి రావవి, తెలియకుండా లోపల లోపల మొత్తం దెంగి తింటాయి. తిన్న తర్వాత ఇల్లంతా మొత్తం ఖరాబ్ అయిపోయిన తర్వాత అయ్యో ఓ కొడుకో ఓర్నాయన అంటే ఏం చేయలేం. ఇప్పుడు ఇల్లంతా ఖరాబ్ అయిపోయిన తర్వాత చేపించారు అనుకో, ఆ ఖరాబ్ అయింది అయితే వేస్ట్ అయిపోతుంది కదా. అదేదో ముందే చేపించుకున్నారు అనుకోండి, వేస్ట్ కాదనమాట. అది నేను చెప్పేది. ఇందులో చాలా మంది కూడా రేట్లు తక్కువ తీసుకొని కస్టమర్స్ తెలియదు కాబట్టి తక్కువ డోసులు వేసి హార్మ్ఫుల్ కెమికల్స్ వాడి చిన్న చిన్న బిట్లు వాడి ఏదో గిరాకీ రాదు కాబట్టి చేసి వాడేద్దామని చేస్తున్నారు. అది చాలా తప్పు అనమాట. మేము వాడేది వరల్డ్ వైడ్ గా నెంబర్ 1 కెమికల్స్ వాడతాం. మీకు మా సర్వీస్ కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ కి కాంటాక్ట్ చేయండి. మా సర్వీస్ స్పెషాలిటీ ఏంటంటే చిన్నపిల్లలు ఉన్న, పెద్దవాళ్ళు ఉన్న, పెట్స్ ఉన్న ఎవరైనా ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు, అంత ఈకో ఫ్రెండ్లీ కెమికల్స్ వాడతాము. అండ్ మేము దీంతో పాటు ప్రతి ఒక్క పెస్ట్ కంట్రోల్ సర్వీస్ చేస్తాం. బొద్దింకలు, ఈగలు, దోమలు అన్ని అడ్డమైన వేసి వాడతాం. ఒక్క మాటలు చెప్పాలంటే పెస్ట్ అన్ని చూసి మమ్మల్ని ఉత్సవ
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.